అంటే బస్సెస్ ఫ్రీ పెట్టింది ఎక్కడానికి కదా.
అలా అలా అని ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా తిరుగుతున్నారు, ఆ పని లేకుండా కూడా తిరుగుతున్నారు వాళ్ళు.
పని లేకుండా కూడా తిరుగుతున్నారు, అంటే టైం పాస్ కి తిరుగుతున్నారు అంటున్నారా?
యా యా కొందరు తిరుగుతున్నారు అలానే చిన్న చిన్న వర్క్స్ కోసం కూడా యూటిలైజ్ చేసుకుంటారు బస్ని.
ఓ ఓకే. మీరు కాలేజ్కి మరి మీ కాలేజ్ టైమింగ్లో టైంకి బస్సెస్ ఉంటున్నాయా ఆ టైంలో?
తక్కువ కొంచెం
ఇంతకు ముందు ఉండేదా?
చాలా తక్కువ.
ఎంత ఉండేది, ఎంత ఉంది బెటర్ ఉంది
ఇంతకుముందు చాలా ఉండేది, ఇప్పుడు చాలా తక్కువ. సీట్స్ కూడా ఉండట్లేదు.
అంటే ఇప్పుడు బస్సెస్ తగ్గించారు, రేట్స్ చార్జెస్ లేకుండా చేశారు కాబట్టి బస్సెస్ తగ్గించారు అంటారు, అంతేనా?
చార్జెస్ కూడా పెంచారు కొంచెం. అవును, చాలా తగ్గించారు
అంతేనా?
మీ కాలేజ్ ఇన్ టైంలో వెళ్తున్నారా లేట్గా వెళ్తున్నారా? అదే టైంకి
కొంచెం లేట్ అవుతుంది,
కొంచెం లేట్.
అంటే లేట్ మీద అవుతుందా, బస్సులు లేట్ అవుతున్నాయా?
బస్ లేట్ అవుతున్నాయి, బస్సెస్ లేట్ అవుతున్నాయి.
రెండు
బస్ లేట్ అవుతుందా? మరి ఎలా ఇప్పుడు ఈ ఫ్రీ బస్సెస్ ఉంటే బెటర్ అంటారా, తీసేయమంటారా? ఎలా?
ఫ్రీ బస్సెస్ తీసేయమని చెప్పలేము కానీ మినిమం ఛార్జ్ పెట్టాలని అనుకుంటున్నాం మేము లేడీస్కి.
మినిమం చార్జెస్ ఎవరికి? లేడీస్.
ఎందుకంటే ఎకనామికల్ లాస్ వస్తుంది. ఎందుకంటే ఇంత మ్యాక్సిమం వచ్చేది ట్రాన్స్పోర్ట్ నుంచి. సో ట్రాన్స్పోర్టే ఫ్రీ పెడితే అప్- అప్పుడప్పుడు థర్టీ ఫైవ్ సీట్స్ ఉంటాయి బస్సులో, నియర్లీ థర్టీ సీట్స్ దాకా లేడీస్ ఉంటున్నారు.
ఓకే
సో దానివల్ల లాస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా మేము అనుకుంటున్నాం మినిమం ఛార్జ్ పెట్టారు.
ఓకే. లాస్ ఏముంది ఇప్పుడు మన ఇంట్లో మన సిస్టర్స్ అందరూ జర్నీ చేస్తారు కదా, మరి మనకి అది బెనిఫిటే కదా.
యా చేస్తారు. మన అంటే మన ఒక్కరి గురించి చూసుకోలేము, అందరి గురించి చూసుకోవాలి, మన ఒక్కరిదే కాదు కదా.
ఓకే.
సో అందరు చూసుకుంటేనే బా బాగుంటుంది.
ఇప్పుడు మన వాళ్ళైనా కానీ టికెట్ ఉన్నదో అంటే అర్జెన్సీ అయితేనే వెళ్తారు, లేదంటే పని మీద వెళ్తారు. ఆ టికెట్ లేకుంటే ఖాళీగా తిరిగేసేస్తారు కదా ఎవరైనా.
ఎలాగో ఫ్రీ
ఫ్రీ అంటే ఖాళీగా తిరిగేస్తారు కదా.
అంటే ఫ్రీగా తిరుగుతున్నారు టికెట్ లేకుండా అంటారు లేడీస్, అంతేనా?
ఆ,
అట్లా నెగిటివ్ చేయట్లేము,
ఓకే
అట్లా కాదు కానీ పని
అట్లా చేయట్లేము,
ఓకే.
లేకున్నా కూడా బయటకు వస్తారు అని.
చెప్తున్నాం జనరల్గా.
పని లేకుండా కూడా బయటకు వస్తున్నారు.
ఆ,
అట్లా అందరు కాదు, కొందరు.
Okay, thank okay thank you.
ఆ.
Okay.
ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
ఇక్కడికే వచ్చాను.
హైదరాబాద్కి వచ్చారా? ఏ ఊరు నుంచి?
ఖమ్మం.
ఖమ్మం నుంచి వచ్చారు. మరి ఇక్కడ చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నట్టున్నారు కదా మీరు, ఎందుకమ్మా, దేనికోసం?
అవును, వేరే ఆయన కాడ పనికి వచ్చినాం. ఆయన ఎక్కడో ఉన్నాడంటే వస్తున్నా నేను ఆడే ఉండంటే ఇక్కడ కూర్చున్నా.
ఇక్కడ కూర్చున్నారు. ఎట్లా మీరు ఖమ్మం నుంచి ఫ్రీ బస్లోనే వచ్చినారా?
ఫ్రీ బస్సులోనే వచ్చి
ఫ్రీ బస్లోనే వచ్చింది. ఆధార్ కార్డు చూపించినారా? ఎట్లా?
ఆధార్ కార్డు చూపించు,
ఓటర్ కార్డు, రేషన్ కార్డు నడుస్తుందా?
అన్నీ నడుస్తూనే ఉన్నాయి.
బస్సులో చూపిస్తున్నారా అవి కూడా? సరే మంచిదమ్మా. మరి ఇప్పుడు ఎట్లా మీరు ఫ్రీ బస్ మీకు అంతా మంచిగా జరుగుతుందా?
ఫ్రీ బస్సుకి అయితే మంచిగానే వస్తున్నాం అమ్మ, పోతున్నాం.
మంచిగానే వస్తుంది. అంటే మీరు రోజు బస్ జర్నీ చేస్తారా? బస్సులో తిరుగుతారా?
లేదమ్మా, ఆ బస్సులలోనే తిరుగుతాం, రోజు తిరగం.
రోజు తిరుగుతారా?
కొంచెం రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి అట్లా వస్తాం.
రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి.
ఇక్కడ ఏమన్నా పనులు చేసుకొని వెళ్ళిపోతాం.
మరి మీరు రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి తిరుగుతారు కదా, మరి అప్పుడు ఎప్పుడో ఒకసారి టికెట్ పెట్టుకొని పోతాం కదా, మరి రోజు టికెట్లు అంటే గవర్నమెంట్ క్లాస్ అవుతుంది కదా.
అంటే మీరు రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి అంటే బస్సు ఉంటే బస్సుకి వెళ్తాం, లేకపోతే ట్రైన్కి వెళ్తాం.
మీరు ట్రైన్కి వెళ్తారు, అదే గవర్నమెంట్ లాస్ అవుతలేదంటారా మరి ఫ్రీ బస్సు పెడితే?
తెలియదు మేడం అవన్నీ మాకేం తెలుసు, మేము చదువుకోలేదు కదా.
ఓకే అమ్మా. బస్సులలో సీట్లు దొరుకుతున్నాయా మీకు?
మేము ఖమ్మం బస్సులో అయితే బస్ సీట్ దొరికింది, మంచిగా వచ్చిన ఎల్బీ నగర్లో దిగిన, ఉప్పల్ బస్సు ఎక్కి ఇక్కడ దిగిన, ఎవరో పని.
సరే అమ్మా, మంచిది. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఇక్కడ Hyderabad madam.
Hyderabad.
Yes madam.
అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ వచ్చి భువన భువనగిరి.
భువనగిరి.
Yes madam.
అంటే మీరు ఇక్కడ సెటిల్ అయ్యారా ఎలా?
బై బర్త్ ఇక్కడ ఇక్కడ Hyderabad Hyderabad madam.
By birth. Okay, ఇప్పుడు ఎక్కడ ఊరు వెళ్తున్నారా?
ఎస్ మేడం, భువనగిరికి మా విలేజ్కి వెళ్తున్నాను.
ఓకే, ఫ్రీ బస్లోనేనా?
ఫ్రీ బస్ మాకు ఇవ్వలేదు కదా మేడం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు.
అంటే మేడంకి ఫ్రీ బస్సే కదా?
మేడంకి ఇస్తే మేడం మేము కూడా ఓటేసాం కదా, జెంట్స్ పరిస్థితి ఏంటి?
అవును సార్.
సో అలా ఫ్రీ బస్ ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళు ఓటేసారు, మేము ఓటేసాం, మేము ఇద్దరం కలిసి vote gents ladies males female gents ladies వేస్తే కానీ తను ముఖ్యమంత్రి అవ్వలేదు.
అవును.
సో దానివల్ల లేడీస్కే ప్రత్యేకత ఎందుకు? మాకు కూడా అంటే వాళ్ళకి ఇచ్చినందుకు మాకు కోపమేం లేదు. ఓ సిక్స్ మంత్స్ వాళ్ళకి సిక్స్ మంత్స్ జెంట్స్కి ఇస్తే బాగుంటుంది కదా ఈ ఫ్రీ బస్ అనేది, మాకు ఉపయోగం కదా మేడం.
అవును. ఓకే. అవును.
మేము వర్క్ చేస్తుంటాం కదా. ఇప్పుడు లేడీస్ అంటే తక్కువ తక్కువ ఉంటారు యాక్చువల్లీ, ప్రయాణించే వాళ్ళు తక్కువ ఉంటారు. జెంట్స్ అంటే ప్రతిదానికి జెంట్సే వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, మాకే ఇవ్వాలి.
అవును.
సో మాకు వాళ్ళంతే వాళ్ళకి ఇవ్వకున్నా పర్లేదు, మాకు సిక్స్ మంత్స్కి ఇచ్చినా పర్లేదు కదా, ఇవ్వాలి కదా రూల్ ప్రకారంగా.
అవును. అవును.
అసలు మాకు బెనిఫిట్ చేయాలి కదా.
అవును.
సో లేడీస్కి ఈరోజు ఫ్రీగా ఇచ్చి ప్రతి సౌకర్యాలు వాళ్ళకి ఇచ్చి జెంట్స్ని మాత్రం వాడుకొని ప్రచారం చేసేది మేము, ఓట్లకు అరిచేది మేము, స్పీచ్ స్పీచ్ ఇచ్చేది మేము. ఈ రోజు అసలు ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి కారణం మాలాంటి జెంట్స్ అర్చి ఖర్చి కాలాయిలో వాడి ప్రజలని మెప్పించి కేటీ కేసీఆర్ గారు వద్దు, రేవంత్ రెడ్డి ముద్దు అని మేము కొట్లాడితే కానీ మన ముఖ్యమంత్రి రాలేదు తను. అలాంటిది మాకు ఉపయోగం ఏం లేదే. జెంట్స్ కంటూ మందు రేట్లు పెంచుతారు, ఇంకా ప్రతిదీ పెంచుతారు. ఇంకా జెంట్స్
అంటే ఇప్పుడు ఇంతకు ముందు కేసీఆర్ పాలన బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
రేవంత్ రెడ్డి పథకాలు బాగున్నాయి, కేసీఆర్ చేసిన పని బాగుంది. కాకపోతే ఈ ఒక్కటి ఇది బాగాలేదు, ఇది ఈ
అంటే పథకాలు బాగున్నాయి కానీ పథకాలు ఇంకా అమల్లోకి రాలేదు.
ఇంకా అమలు పరచలేదు, రాలేదు, రావాలి.
కానీ పాలనలో మాత్రం కేసీఆర్ గారు
ఎప్పుడైతే తను సీఎం సైన్ చేసి ముఖ్యమంత్రి అని నిరూపించుకున్నాడో పథకాలు కూడా ఇమీడియట్లీ అయిపోవాలి. దానికి why late, ఇంకా ఏంటి ముహూర్తాలు లే బాగాలేవా అని అడగొచ్చుగా మేడం.
ఓకే.
మేము ఇబ్బందులు పడుతున్నాం కదా ఇక్కడ.
అవును.
మేము గృహ గృహలక్ష్మి అన్నారు, అది లేదు. పింఛన్ డబల్ డబల్ అన్నారు, అది లేదు. ఇంకా ఏది లేదు. ఇంకా తను మాత్రం హోదాలో ఉన్నారు, తను మాత్రం కొనసాగిస్తున్నారు ప్రయాణాన్ని మాత్రం. సో మేము మాత్రం అక్కడే ఉన్నాము.
ఓకే.
ఓటేసినా మా పని అయిపోయింది. ఇంకా ఓన్లీ ఒక బస్సులో మాత్రం ఫైటింగ్ పెట్టారు జెంట్స్కి మాకి, అదొక ఫైట్ పెట్టి కూర్చున్నారు.
జెంట్స్కి లేడీస్కి.
ఇంకా ఏం చెప్పాలి మా బాధలు. మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా? చేయండి. మీ ద్వారా నా మీరు కనీసం ఆ ముఖ్యమంత్రికి సందేహం అంతదేమని మా యొక్క ఆంక్ష కోరిక.
ఓకే. ఓకే అమ్మ, ఇప్పుడు మీరు సార్ బాధ సార్ చెప్పారు కదా, మరి ఇప్పుడు మీరు ఎట్లా అంటే మీకు బస్ అయితే ఫ్రీయే కదా, మీకు హ్యాపీయేనా?
అవును మేడం. మాకు ఫ్రీ ఉందని మాకు హ్యాపీ ఉంది. కాకపోతే ఉంటది కదా కొంచెం జెంట్స్ కూడా.
జెంట్స్కి కూడా ఉంటే బాగుంటుందని మీకు అనిపించింది.
ఎక్కడ చూసినా ఆ! ఫుల్ ఆ! అట్లా.
అట్లా సీట్లు దొరుకుతున్నాయా మీకు బస్సులలో?
దొరకవు మేడం. చానా పబ్లిక్ ఎక్కువైపోయారు కదా ఇప్పుడు.
చాలా ఎక్కువైపోతుంది.
ఆ! ఎక్కువైపోయారు.
అంటే ఒక్కొక్కసారి నిలబడే పోతున్నారా?
ఆ!
ఎలా నిలబడే పోతున్నారు?
నిలబడే. హ్మ్.
ఓకే అమ్మా, thank you. అంటే మీరు క్యాబ్ ఎక్కడి నుంచి ఎక్కడ నడుపుతున్నారన్న?
అంటే లోకల్ నడుపుతాం. ఊబర్, ఓలా.
లోకల్ అంటే లోకల్ అంటే ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి?
ఆ! హైదరాబాద్ టు లోకల్ ఇగ ఎనీ
ఓకే, ఫ్రీ బస్ వల్ల ఇప్పుడు మీ బిజినెస్ ఎలా ఉంది? అంటే మీకు కస్టమర్స్ ఎట్లా ఉన్నారు ఏంటి?
అంటే కస్టమర్స్ అంటే కొంచెం ఫ్రీ బస్ వల్ల అటు వెళ్ళిపోతుంటారు. ఆ!
ఉమ్.
ఇక వచ్చేవాళ్ళు
అంటే మీ డీజిల్ పెట్రోల్ ఖర్చులు మిగులుతున్నాయా ఎట్లా?
ఇగ ఆడికాడికైతే లెవెల్ అయిపోతుండే.
ఆడికాడికే
అప్పటికంటే అప్పటికంటే ఇప్పుడు కొంచెం డల్ అయిపోయింది.
డల్ అయిపోయింది. మరి ఎట్లా గడుస్తుందన్న మీ నెల? అంటే ఇప్పుడు ఫ్యామిలీని పోషించాలంటే కూడా ఆ మాత్రం ఆదాయం ఉండాలి కదా.
ఆ! ఉండాలి గానీ ఇగ ఇదే ఇగ రోడ్డు మీద బతుకులు.
ఉమ్.
ఇగ గంతే ఇగ.
సరే అన్న, మరి ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు ఉంటే మరి మంచిదంటారా, తీసేస్తే మంచిదంటారా, ఎట్లా మరి మీకేమన్నా దొరికేదా?
ఏమన్నా గవర్నమెంటు అంటే అహా! ఉంచితే మంచిదా లేదంటే అది కాదు గానీ ఉంచాలి. కాకపోతే దా మాకంటూ ఒకటి చూడ చూపాలని.
ఉపాధి చూపించాలి అని అంటున్నారు.
అదే.
ఉపాధి లేకపోతే ఏదైనా భృతి చూపించాలి అని అంటారు, అంతేనా?
ఆ! బ్రదర్. హ్మ్.
అంటే ఏ ఏ టైప్ ఆఫ్ భృతి చూపించాలనుకుంటున్నారు? అంటే ఏ టైప్ ఆఫ్ మీకు ఉపాధి కావాలి?
ప ఆ! వృత్తి అంటే ఏం లేదు గానీ సిటీలో కొంచెం ఓ ఓలా, ఊబర్ ఇవన్నీ ఉన్నాయి గదా! వాటి రేట్స్ అన్నిటి కొంచెం హైక్ చేస్తే సరిపోద్ది.
హైక్ చేయాలి.
ఆ! ఇప్పుడు ఆ!
మరి అట్లాంటప్పుడు సామాన్య ప్రజలు కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా.
సిటీలో ఉన్నది కదండీ. ఇప్పుడు ఇప్పుడు బ ఆహ్, ఇప్పుడు ర్యాపిడో బైక్స్ అని అవి ఇవి కొన్ని ఉన్నాయి. ఆ బైక్స్ ఏ విధంగా టాక్సీ అని వాటిని పెట్టారో మాకు తెలవది పాత గవర్నమెంట్‌లో.
ఉమ్. ఓకే.
కాకపోతే ఏంటంటే
అంటే ఓలా ఉబేర్ నడుపుతున్న బైకులకి ట్యాక్స్ లేదు.
ఆ! లేదు. ఇప్పుడు అవి ఏ విధంగా అంటే ఇప్పుడు తమిళనాడులో వాటిని తీసేశారు.
ఉమ్. మీరు ట్యాక్స్ పే చేస్తున్నారా?
ఆ! మేము టాక్స్ పే చేస్తాం కదండీ.
మీరు ట్యాక్స్ పే చేస్తున్నారు.
ఆ!
మీ ఆదాయం ఎంత?
అవును లేదా? ఆదాయం అంటే ముప్పై, నలభై వస్తది.
థర్టీ ఫార్టీ థర్టీ ఫార్టీకే మీరు ట్యాక్స్ పే చేస్తున్నారు.
గంతే ముప్పై హ్మ్. అవును గదా!